ప్రతి ఫెస్టివల్కి ఎక్కువ యూజ్ చేసేది అంటే దీపాలు పెడుతుంటాం. ఆ దీపాలు పెట్టలేని వాళ్ళు అంటే ఇలా ఆర్టిఫిషియల్గా కావాలనుకున్న వాళ్ళు మన క్యాండిల్ మోడల్స్లో మన దగ్గర కలెక్షన్ అవైలబుల్ ఉంది. రేంజ్ నైన్టీన్ రూపీస్, ఇది సిక్స్టీ నైన్ అంటే ట్రాన్స్పరెంట్ మోడల్లో ఇలాంటి క్యాండిల్స్ కూడా ఉన్నాయి. మీరు ఇలా ఫ్లోర్ మీద పెట్టినప్పుడు ఇలా చుట్టూ ఇట్లా ఫ్లోరల్ డిజైన్ లాగా మీకు వస్తుంది కాబట్టి చాలా లుక్ ఉంటుంది. ఇది సెవెంటీ నైన్ రూపీస్కి ఒక పీస్. దీనికి మీకు ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. ఇలా ఆన్ చేసుకోగానే మీకు లోపల lights అనేవి వెలుగుతాయి. ఒక ఫార్టీ నైన్ రూపీస్కి ఒక పీస్ ఉంటుంది. ఇది ఒక వండర్ఫుల్ ఐటమ్. మీరు ఇలా టచ్ చేయగానే ఇది లైట్ వస్తుంది. ఇందులో కూడా మీకు ఇప్పుడు అమ్మవారి విగ్రహం చూడండి, ఎంత ఇది ఫ్లవరింగ్ డిజైన్ లాగా ఉంటుంది చూడండి. ఇది కూడా మనకు వన్ వన్ నైన్ రూపీస్కి ఈ రూప్ అనేది వస్తుంది. ఇది లక్ష్మీ డిజైన్, లక్ష్మీ విగ్రహం కూడా ఉంటుంది, లక్ష్మీదేవి విగ్రహం. ఇది మీకు సిల్వర్ కలర్లో, ఇది గోల్డ్ కలర్లో ఉంటుంది. ఇది వన్ వన్ నైన్ రూపీస్ పడుతుంది, ఇది వన్ టూ నైన్ రూపీస్ పడుతుంది. lights కూడా ఉంటాయి మన దగ్గర. టూ నైంటీ నైన్ రూపీస్కి ఇది ఒక పీస్ వస్తుంది. అంటే బెడ్ లైట్లు కూడా కలెక్షన్ ఉంటుంది. ఇది ఫార్టీ నైన్ రూపీస్ నుంచి ఎయిటీ నైన్ రేంజ్లో మీకు డిఫరెంట్ మోడల్స్ మన దగ్గర దొరుకుతాయి. Hi hello everyone, welcome to Sai Praseeda unique collections big. రాబోయే త్రీ మంత్స్లో రకరకాల ఫెస్టివల్స్ వస్తున్నాయి. అంటే గణేష్ చతుర్థి కానీ, దసరా కానీ, దివాళీ కానీ, క్రిస్మస్ కానీ, ఇలా రకరకాల ఫెస్టివల్స్ వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఫెస్టివల్కి ప్రతి ఇంటిని కూడా మనము లైటింగ్తో డెకరేట్ చేసుకోవాలని అనుకుంటాం. కాబట్టి ఈ వీడియోలో మనం ఎక్స్క్లూజివ్గా మన దగ్గర ఉన్న లైటింగ్ కలెక్షన్స్ అనేవి ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన షాప్ అడ్రస్ చెప్పాలంటే ఉప్పల్ నుంచి చిలకానగర్ వచ్చే రూట్లో చిలకానగర్ చౌరస్తాకి దగ్గరలోనే త్రీ స్టాచ్యూస్ ఉంటాయి. బట్ ఆపోజిట్లో అపోలో ఫార్మసీ ఉంటుంది. అపోలో ఫార్మసీ పక్కనే మన షాప్ లొకేట్ అయి ఉంది. మన దగ్గర ఇలా లైటింగ్ కలెక్షనే కాకుండా ఇంకా చాలా రకాల ఐటమ్స్ అనేవి ఉంటాయి. మీరు ఒకసారి స్టోర్కి వస్తే విజిట్ చేసి అన్నీ కూడా మీరు చూడొచ్చు. మన షాప్ వర్కింగ్ అవర్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ టెన్ వరకు ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా వర్కింగ్ డేనే, ఏదైనా బిగ్ ఫెస్టివల్స్కి మాత్రమే హాలిడే ఉంటుంది. ఇంకా అందరికీ ఒక డౌట్ రావచ్చు, షిప్పింగ్ ఉందా లేదా అని. డెఫినెట్గా ఉందండి. షిప్పింగ్ అనేది ఫెసిలిటీ ఇస్తాము, కాకపోతే మీరు పర్చేజ్ చేసిన అమౌంట్కి షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఈ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా మేము డోర్ డెలివరీ చేయగలుగుతాం. ఈ రోజు మన దగ్గర ఉన్న లైటింగ్ కలెక్షన్స్ ఏంటి వన్ బై వన్ చూసేద్దాం. ఇప్పుడు మనం ప్రతి ఫెస్టివల్కి ఎక్కువ యూజ్ చేసేది అంటే దీపాలు పెడుతుంటాం. ఆ దీపాలు పెట్టలేని వాళ్ళు అంటే ఇలా ఆర్టిఫిషియల్గా కావాలనుకున్న వాళ్ళు మన క్యాండిల్ మోడల్స్లో మన దగ్గర కలెక్షన్ అవైలబుల్ ఉంది. ఇందులో రకరకాల మల్టీ కలర్స్ ఇట్లా వైట్, పింక్, గ్రీన్, బ్లూ రకరకాల మన దగ్గర ఇలా క్యాండిల్ టైప్స్లో దొరుకుతాయి. రేంజ్ నైన్టీన్ రూపీస్ నుంచి వన్ ట్వంటీ నైన్ వరకు డిఫరెంట్ రేంజ్లో డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయి. ఇది మీరు చూడొచ్చు, హ్యాంగింగ్ మోడల్లో ఉంటుంది ల్యాంప్ లాగా. అలాగే ఇది సిక్స్టీ నైన్ అంటే ట్రాన్స్పరెంట్ మోడల్లో ఇలాంటి క్యాండిల్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది సెవెంటీ నైన్ రూపీస్కి ఒక పీస్ పడుతుంది. మీరు ఇలా ఫ్లోర్ మీద పెట్టినప్పుడు ఇలా చుట్టూ ఇట్లా ఫ్లోరల్ డిజైన్ లాగా మీకు వస్తుంది కాబట్టి చాలా లుక్ ఉంటుంది. ఇది సెవెంటీ నైన్ రూపీస్కి ఒక పీస్. అలాగే మీరు ఇంకొక ఇలా ల్యాంప్ అంటే ట్రెడిషనల్ ల్యాంప్ లాగా ఇలాంటి డిజైన్స్ కూడా ఉంటాయి.
మీరు ఇలా ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవడానికి కూడా వన్ ట్వంటీ నైన్ రూపీస్కి ఒక పీస్ ఉంటుంది. చాలా వండర్ఫుల్ లుక్ ఉంటుంది. మన దగ్గర ఉన్న లైటింగ్ కలెక్షన్స్లో ఇది నంబర్ వన్ ఐటమ్ అండి, వండర్ఫుల్ ఐటమ్. మీకు ఇంటి అంబియన్స్లో అంటే హోమ్ డెకర్ ఐటమ్గా కానీ ఏదైనా ఫెస్టివల్స్లో అంటే మీరు గణేష్ చతుర్థి మండపాలు వేస్తుంటారు కాబట్టి మండపాల్లో అక్కడక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు. ఎక్కడైనా అమ్మవారి దగ్గర కానీ ఎక్కడైనా కూడా దీన్ని మీరు డెకరేటివ్ ఐటమ్గా యూజ్ చేయొచ్చు. దీనికి మీకు ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. ఇలా ఆన్ చేసుకోగానే మీకు లోపల lights అనేవి వెలుగుతాయి. ఒక ఫార్టీ నైన్ రూపీస్కి ఒక పీస్ ఉంటుంది. ఇది వండర్ఫుల్గా ఒక డెకరేటివ్ ఐటమ్ లాగా ఉంటుంది. నెక్స్ట్ ఇలా మనం గణేష్ దగ్గర అంటే ఊరేగింపు దగ్గర కానీ గణేష్ మండపాల దగ్గర పెట్టడానికి ఇలాంటి చిన్న చిన్న డీజే టైప్ lights కూడా ఉన్నాయి మన దగ్గర. ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇది టూ నైంటీ నైన్ రూపీస్కి ఇలాంటి లైట్ దొరుకుతుంది మన దగ్గర. ఇది త్రీ ఫార్టీ నైన్ రూపీస్, ఇది టూ ఫార్టీ నైన్ రూపీస్. ఇందులో ఫోర్ lights ఉంటాయి. ఇది మీకు వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్లో ఇది వస్తుంది. అలాగే ఇది టూ ట్వంటీ నైన్ రూపీస్కి ఈ బ్లూ కలర్ లైట్. అంటే ఇందులో కూడా మల్టీ కలర్స్ కలర్స్ మారుతూ ఉంటాయి. మీకు ఇది ఇంకొంచెం పెద్దది, మీకు సిక్స్ lights ఉంటాయి. ఇది ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్. మీకు ఇందులో కూడా రిమోట్తో మీరు లైట్స్ని ఆపరేట్ చేసుకోవచ్చు. మీకు ఇది ఇంకొక టైప్ ఆఫ్ లైట్. ఇందులో మీకు ఇది వన్ నైంటీ నైన్ రూపీస్కి ఒక పీస్ పడుతుంది. కలర్స్ అనేవి ఇట్లా మారుతూ ఉంటాయి. ఇంతకుముందు మీకు చూపించిన లైటింగ్ కలెక్షన్స్ అండి ఇది. మీకు అంటే lights వేసి ఉన్నాయి కాబట్టి బ్రైట్నెస్కి స్క్రీన్ మీద సరిగా కనపడకపోవచ్చు. ఇప్పుడు మీరు అంటే lights బంద్ చేస్తే ఇలా ఉంటుంది. ఇది టూ నైంటీ నైన్ రూపీస్, ఇది త్రీ ఫార్టీ నైన్ రూపీస్, ఇది మీకు టూ ఫార్టీ నైన్ రూపీస్, ఇది వన్ ఫిఫ్టీ నైన్, ఇది టూ ట్వంటీ నైన్, ఇది కొంచెం పెద్దది ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్, అది చివరిది వన్ నైంటీ నైన్ రూపీస్. మన దగ్గర ఉన్న లైటింగ్ కలెక్షన్స్లో ఇంకొక ఐటమ్, ఇది కూడా మీరు ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇలా లోపల మీకు lights వస్తాయి. ఇక్కడ మీకు థర్మోకోల్ బాల్స్ లాగా ఇలా ఆర్టిఫిషియల్ కలర్స్ చిన్న ప్లాంట్ కూడా ఉంటుంది. ఇది హ్యాంగింగ్ చేస్తే ఎక్కడైనా కూడా సూపర్ లుక్ ఉంటుంది. ఇది ఎయిటీ నైన్ రూపీస్కి ఒక పీస్ పడుతుంది. అలాగే మనం ట్రెడిషనల్ మన ఫెస్టివల్స్కి స్వస్తిక్ కానీ ఓం కానీ ఇలాంటి సింబల్స్ కూడా మనం వాడుతుంటాం కాబట్టి ఇలాంటి స్వస్తిక్ లైట్ ఈ మీకు ఇలా త్రీ రోస్లో మీకు ఇట్లా త్రీ సర్కిల్స్ లాగా lights కూడా వస్తాయి. ఇది మీకు ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. అలాగే మీకు కొంచెం పెద్ద డీజే లైట్లు కావాలంటే ఇలాంటి మోడల్స్ కూడా ఉన్నాయి. మనకు ట్రిపుల్ నైన్ పడుతుంది. ఇది సిక్స్ నైంటీ నైన్. ఇందులో మీకు ఇది ఫైవ్ నైంటీ నైన్ పడుతుంది. ఇందులో మీకు డిజైన్స్తో పాటు చిన్న చిన్న డాట్స్ కూడా వస్తాయి. ఇది మీకు అమ్మవారి విగ్రహము, దీంట్లో మీకు పైన lights కూడా ఉంటాయి. ఇది మీకు lights వేసి నేను చూపెడతాను. ఇప్పుడు ఇది టూ ఫార్టీ నైన్ రూపీస్కి ఒక పీస్ పడుతుంది. ఒక్కసారి నేను lights వేస్తాను చూడండి. అలాగే నెక్స్ట్ నేను చూపెట్టబోయే ఐటమ్ క్రియేటివ్ లైట్ అండి. ఇది ఒక వండర్ఫుల్ ఐటమ్. మీరు ఇలా టచ్ చేయగానే ఇది లైట్ వస్తుంది. ఇందులో కూడా మీకు టచ్ చేసిన ఎవ్రీ టైం కూడా మీకు కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. బెడ్రూమ్ లో కానీ లేకపోతే ఎక్కడైనా హోమ్ డెకర్ గా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మీకు ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్కి ఈ పీస్ అనేది పడుతుంది. ఇప్పుడు అమ్మవారి విగ్రహం చూడండి ఎంత సూపర్గా కనబడుతుందో. ఇట్లా మీరు టూ ఫార్టీ నైన్ రూపీస్కే అమ్మవారి విగ్రహం వస్తుంది. రకరకాల lights అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనము అంటే ఫంక్షన్స్కి కానీ ఫెస్టివల్స్కి కానీ ఇట్లా మనము రోప్ లాగా అంటే ఒక సిరీస్ ఆఫ్ lights లాగా కూడా ఈ lights యూజ్ చేసేవచ్చు. సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను క్లిక్ చేసి చూపెడతాను చూడండి. ఇది వన్ వన్ నైన్ రూపీస్కి ఈ పీస్ అనేది వస్తుంది. ఇంకొక మోడల్లో మనకు ఇది ఫ్లవరింగ్ డిజైన్ లాగా ఉంటుంది చూడండి. ఇది కూడా మనకు వన్ వన్ నైన్ రూపీస్కి ఈ రోప్ అనేది వస్తుంది. మన దగ్గర ఇంకా ఇలా లైటింగ్ కోసం ఇలా రోప్ లాగా పెద్ద అంటే సిరీస్ ఆఫ్ lights లాగా ఇలాంటి మోడల్స్ కూడా ఉన్నాయి. ఇది చూడొచ్చు, మీకు ఫిఫ్టీన్ నైంటీ నైన్ పడుతుంది. ఇది ఇంకొక మోడల్, ఇలా బ్లింక్ అయినట్టు వస్తుంది. ఇది ఫోర్టీన్ నైంటీ నైన్ పడుతుంది. నెక్స్ట్ మనకు వినాయక చవితికి కానీ లేకపోతే ఇప్పుడు దివాళీ వస్తుంది కాబట్టి దివాళీ పూజకి కానీ లేకపోతే ఇంకా వరలక్ష్మి వ్రతానికి కానీ ఇలాంటి దీపారాధనకి ఇలాంటి మోడల్స్ కూడా మన దగ్గర కలెక్షన్స్ అవైలబుల్ ఉంటాయి. ఇందులో మీరు చూడొచ్చు, ఇలా పీకాక్ డిజైన్స్ రకరకాల మోడల్స్లో ఉంటాయి. ఇవి ఒకసారి నేను పెట్టి చూపిస్తాను. ఈ మోడల్ మీకు వన్ థర్టీ నైన్ రూపీస్ పడుతుంది. అలాగే మీకు ఇంకా స్టెప్స్ ఎక్కువ కావాలంటే కూడా మన దగ్గర two steps, three steps, four steps అలా అవైలబుల్ ఉంటాయి. ఇది మీకు గోల్డ్ కలర్తో వస్తాయి. ఇది మీకు టూ వన్ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది ఇంకొక మోడల్, ఇది మీకు టూ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది మీకు ఇంకొక కొంచెం హెవీగా ఉంటుంది. ఇది ఇంకొక మోడల్. ఇది ఇందులో మీకు చుట్టూ ఇట్లా ప్రమిదల్ లాగా కూడా ఎక్స్ట్రా డిజైన్ ఉంటుంది. ఈ మోడల్ మీకు ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. పూజ గదిలో పెట్టుకోవడానికి ఇలా ప్రమిదలు కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఇది లక్ష్మీ డిజైన్, లక్ష్మీ విగ్రహం కూడా ఉంటుంది, లక్ష్మీదేవి విగ్రహం. ఇది మీకు సిల్వర్ కలర్లో, ఇది గోల్డ్ కలర్లో ఉంటుంది. ఇది వన్ వన్ నైన్ రూపీస్ పడుతుంది. ఇది వన్ టూ నైన్ రూపీస్ పడుతుంది, వన్ ట్వంటీ నైన్. ఫెస్టివల్స్లో మన ఇంటిని డెకరేట్ చేసుకోవడానికి ఇలాంటి సిరీస్ ఆఫ్ lights కూడా మన దగ్గర ఉంటాయి. ఇది వన్ ఫార్టీ నైన్కి ఒక పీస్ పడుతుంది. అలాగే మనకి ఇంకా రకరకాల డిజైన్స్లో వన్ ట్వంటీ నైన్ నుంచి వన్ సిక్స్టీ నైన్ రేంజ్లో మన దగ్గర రకరకాల షేప్స్లలో మోడల్స్లో మనకి lights అనేవి దొరుకుతాయి. అలాగే ఈ ఈ టైపు lights కూడా ఉంటాయి మన దగ్గర. టూ నైంటీ నైన్ రూపీస్కి ఇది ఒక పీస్ వస్తుంది, అంటే ఈ బాక్స్. ఇలాంటి ఎగ్ టైప్ డిజైన్ కూడా lights మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. టూ ట్వంటీ నైన్ రూపీస్కి ఈ సెట్ వస్తుంది. ఇంకా మన స్టోర్లో ఇలాంటి లీఫీ డిజైన్స్తో ఉన్న lights కానీ, ఇలా సిలిండ్రికల్ పొజిషన్ అంటే టైప్లో డిజైన్లో ఉన్న ఇలాంటి lights కూడా ఇంకెన్నో మోడల్స్ అనేవి మన దగ్గర ఉంటాయి. మీరు ఒకసారి స్టోర్కి కనుక విజిట్ చేస్తే మీరు అన్ని మోడల్స్ చూసుకోవచ్చు దగ్గర ఉండి. ఇవన్నీ కూడా lights అండి. Different different kinds of models ఉన్నాయి. మీకు నచ్చిన మోడల్ పర్చేజ్ చేయొచ్చు. ఇలా మీరు హ్యాంగ్ హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు. ఈ టైప్లో కూడా ఉంటుంది మన దగ్గర. మన దగ్గర ఇలాంటి బెడ్ లైట్లు కూడా కలెక్షన్ ఉంటుంది. ఇది ఫార్టీ నైన్ రూపీస్ నుంచి ఎయిటీ నైన్ రేంజ్లో మీకు డిఫరెంట్ మోడల్స్ మన దగ్గర దొరుకుతాయి. అలాగే ఇలా జూమర్ జూమర్ టైప్లో కూడా ఉంటుంది. ఇది టూ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది ఒక చిన్నపాటి షాండ్లియర్ లాగా చాలా ఇంట్లో పెడితే మంచి లుక్ ఉంటుంది.
అలాగే మనకి ఇలా రోప్ lights కూడా ఉంటాయి. ఇలా మీరు అంటే ఎంత లెంత్ అంటే అంత లెంత్ పెట్టుకోవచ్చు. ఇందులో మీకు కలర్స్ అవైలబుల్ ఉంటాయి, డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. చూశారు కదండి మన షాప్లో ఎన్ని different types of light collection అనేది అవైలబుల్ ఉందో. ఇంకా కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, కానీ మనం వీడియో లెంత్ అవడం వల్ల కొన్ని మాత్రమే చూపించగలిగాము. మీరు స్టోర్కి కనుక వస్తే ప్రతి ఒక్క మోడల్ని మీరు దగ్గరుండి చూసి మీరు షాపింగ్ చేయవచ్చు. ఒకవేళ ఎవరైనా దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా మేము షిప్పింగ్ చేయడానికి రెడీ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. అలాగే మా దగ్గర రిమైనింగ్ అంటే హోమ్ అండ్ కిచెన్ ఐటమ్స్ కానీ, garden and garden related products కానీ, బర్త్డే రిలేటెడ్ ప్రోడక్ట్స్ కానీ, గిఫ్ట్ ఐటమ్స్ కానీ, బ్లాక్ మెటల్ ఐడల్స్ కానీ, ఇలా రకరకాల ఐటమ్స్ మోర్ దాన్ అంటే థౌజండ్ ప్లస్ ఐటమ్స్ అనేవి ఉంటాయి. మీరు ఒక్కసారి షాప్కి వస్తే అన్నీ కూడా దగ్గరుండి ఎక్స్ప్లోర్ చేయవచ్చు. And thanks for watching.